హాయ్ అండి. ఈరోజు ఒక్క కప్పు గోధుమ పిండితో కమ్మనైన స్వీట్ చేసుకుందాము. ఈరోజు స్వీట్ ఎందుకంటే కొత్త సంవత్సరం కదా, ఫస్ట్ రోజు, అందుకే స్వీట్ చేసుకుందాము. ఇప్పుడైతే చేస్తా. ఇది ఎట్లా చేసుకుంటే టేస్ట్గా కమ్మగా ఉంటుందో చూద్దాము. ఈ గోధుమ పిండి ఇందులో పోసుకొని ఒక 2 చెంచాల నెయ్యి వేసుకుందాము. కొంచెం కొంచెము వాటర్ వేసుకొని ఇది పిండి కలుపుకుందాము. పిండి ఇట్లా చపాతి పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. ఇట్లా మెత్తగా చపాతి పిండిలాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని ఇదొక్క 10 నిమిషాలు మూత పెట్టి పక్కకు తీసుకుందాము. కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు చక్కెర తీసుకుందాము. ఒక 3/4 కప్పు వాటర్ తీసుకుందాము. ఇందులో ఒక చెంచా నెయ్యి వేసుకుందాము. ఇది పాకం రావాల్సిన పని లేదు, కొంచెం గమ్ములాగా తీగ పాకం అయితే సరిపోద్ది. షుగర్ అంతా కరిగేదాకా కలుపుకొని ఇది కొంచెం ఉడకాలి. ఉడికినప్పుడే పాకం కొంచెం తీగ పాకంలాగా గమ్ములాగా వస్తుంది. కలుపుకోవాలి. కలిపినప్పుడే ఇది కరుగుతుంది. ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా ఉడకాలి. ఇదంతా ఉడికినప్పుడే కొంచెం దగ్గరికి వస్తుంది, పాకం వస్తుంది కొంచెము. అదే పాకం అంటే తీగ పాకంలాగా గమ్ములాగా అయితే సరిపోద్ది. ఈరోజు ఫస్ట్ కాబట్టి సంవత్సరం అంతా కూడా మనం ఈ స్వీట్ చేసుకుంటే స్వీట్ లాగా గడిచిపోద్ది. అంత చల్లగా సంతోషంగా అందరూ కూడా ఆరోగ్యంగా చల్లగా ఉంటారు. అందుకే చేస్తున్నా.
ఒక 3 యాలకులు అయితే ఇట్లా పొడి చేసిన, ఈ పొడి చేసిన. స్టవ్ అయితే కొద్దిగా సిమ్లో పెట్టుకుందాము. కొంచెము ఫుడ్ కలర్ వేసుకుందాము, కొంచెమే సరిపోద్ది. ఇప్పుడు ఇది అంతా ఇట్లా దగ్గరకు వచ్చినాక ఒక్కసారి చూద్దాము. చాలా ఇట్లా తీగలాగా కొంచెం పాకం వచ్చింది. ఇది ఇప్పుడు పక్కకు తీసుకుందాము, సరిపోద్ది. ఈ కలుపుకున్న పిండి మూత తీసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్టు మెత్తగా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా కలుపుకొని ఇలా 2 ముద్దలు చేసుకోవాలి, చపాతీ చేసే ముద్దల్లాగా ఇట్లా చేసుకోవాలి. కొంచెం పిండి చల్లుకొని ఈ చపాతీ పీట మీద ఇది చపాతీ చేసుకోవాలి. ఇది చపాతీ కంటే కొంచెం మందం చేసుకోవాలి. ఇట్లా చపాతీ కంటే అంతా ఒకలాగా చేసుకోవాలి. ఒక కాడ మందము ఒక కాడ పలసగా కాకుండా అంతా కూడా ఇట్లా ఒకలాగా చేసుకోవాలి. ఇట్లా చేసుకోవాలి. ఈ పిండి మంచిగా మెత్తగా పిసుకుంటే ఇట్లా సైడ్లు పగులయి మంచిగా వస్తుంది. చపాతీ చేసుకున్నా మనం ఏది చేసుకున్నా పిండి మెత్తగా మంచిగా విసుకోవాలి. అట్లా విసికినప్పుడే చపాతీ సైడ్లు పగలకుంటుంటుంది.
ఈ మందం చేసుకుంటే సరిపోద్ది. ఈ మందం చేసుకోవాలి. ఇట్లాంటి ఒక మూత తీసుకొని మనము ఇట్లా ఈ షేప్లో చేసుకోవాలి. ఇవి ఏ షేపులో అయినా చేసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే ఈ షేప్లో చేద్దామని చేస్తాను. మన ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో చేస్తున్నా. అన్నీ కూడా ఇట్లా చేసుకొని పక్కకు తీసుకోవాలి. అన్నీ కూడా ఈ షేప్లో కూడా చేసుకోవచ్చు. ఏ షేపులో అయినా చేసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే అన్నీ ఈ షేప్లో చేసిన, కొన్ని ఒక రకమైన షేప్ చేసిన, ఇవి ఒక రకమైన షేప్ చేసిన, ఇవి ఒక రకమైన షేప్ చేసిన. మనం ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు ఈ స్వీట్ అయితే. నేనైతే ఇట్లా చేసిన. ఇంకే రకమైన చేసుకోవచ్చు. ఎట్లా చేసుకున్నా టేస్ట్ అయితే ఒకలాగానే ఉంటాయి. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని నూనె పోసుకుందాము. వేడైనాక ఇప్పుడు ఈ నూనె వేడైందో చూసుకోవాలి. నూనె వేడైంది. ఇప్పుడైతే ఈ నూనెలో వేసుకోవాలి. కొంచెము నూనె ఎక్కువనే వేడిగా ఉండాలి. నూనె ఎక్కువ వేడిగా ఉంటేనే ఇవి ఇట్లా పొంగుతాయి, మంచిగా బెల్లంలాగా పొంగుతాయి. ఇట్లా ఇట్లా మంచిగా పొంగుతాయి. చూసారు కదా, ఇట్లా పొంగుతాయి. ఈ కలర్కి వచ్చినాక ఇవి తీసుకోవాలి పక్కకు. అన్నీ కూడా చేసుకోవాలి వీటిని.
అన్నీ కూడా ఇట్లే పొంగుతాయి. చూసారు కదా ఇట్లా పొంగుతున్నాయో, ఇట్లా పొంగుతాయి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టినా, మరీ ఎక్కువ ఉన్నా మాడిపోతాయి కదా. చూసారు కదా, ఈ కలర్కి వచ్చేదాకా కాలాలి. అన్నీ కూడా ఇట్లనే పొంగుతాయి మంచిగా. కొన్ని ఇట్లా చేసినాను అన్న కదా. కొన్ని ఒక రకంగా, కొన్ని ఒక రకంగా చేసిన. ఏ రకం చేసినా ఇట్లనే పొంగుతాయి. చూసారు కదా, కొంచెం మనం మందం చేస్తాం కదా ఇవి, అందుకే ఇట్లా పొంగుతాయి. పిండి కూడా నానుతుంది కదా, మంచిగా నానిందంటే ఇట్లా పొంగుతాయి. చూసారు కదా, అన్ని ఇట్లా పొంగాలి. అన్నీ కూడా ఇక ఇంతే చేసుకోవాలి. ఇక చూడండి, ఇట్లా వేయంగానే ఇట్లా పొంగుతాయి అన్నీ. ఏదైనా కొంచెం వేడిగా ఉండాలి, కొంచెం మందం చేసుకోవాలి అంతే చపాతీ కంటే. చూసారు కదా, ఇట్లా పొంగుతాయి. చూసారు కదా ఎట్లా వంగినాయో. వేయంగానే ఇట్లా వంగుతాయి. ఇట్లా వంగితే మనం పాకంలో వేసుకుంటాం కదా, ఇవి పాకంలో వేసినప్పుడు పాకం మంచిగా పడుతుంది వీటికి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే గట్టిగా ఉంటే పాకం మంచిగా పట్టదు, ఇట్లా పొంగితేనే పాకం మంచిగా పడుతుంది. చూసారు కదా, అన్నీ కూడా ఈ కలర్కి వచ్చేదాకా ఇట్లా కరకర ఉండేటట్టు కాల్చుకోవాలి. అన్నీ కూడా ఇట్లా వంగుతాయి. కొంచెం స్టవ్ ఎక్కువ పెట్టుకొని కొంచెం మందం చేసుకొని చేసుకోవాలి. అన్నీ కూడా వంగుతాయి ఇట్లనే.
చూసిరు కదా, ఇవన్నీ వంగినాయి కదా. ఇవి ఇప్పుడు ఈ పాకంలో వేసుకోవాలి. అన్నీ కూడా ఈ పాకంలో వేసుకొని కొద్దిసేపు ఉంచుకోవాలి. ఉంచుకున్నప్పుడే ఈ పాకం అంతా ఇందులోకి పీల్చుకుంటుంది, వీటికి పట్టుకుంటుంది లోపల దాకా మంచిగా. పట్టుకున్నప్పుడే జ్యూస్ జ్యూస్గా మంచిగా టేస్ట్గా కమ్మగా ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటుంది ఈ స్వీట్ అయితే. కొద్దిసేపు అయితే ఇట్లా ఈ పాకంలో వేసుకోవాలి. ఈ పాకం కూడా మరీ చల్లగా అయితే దగ్గరికి వస్తుంది. కొంచెం గోరువెచ్చగా ఉండగానే వేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉంది ఇది, అందుకే వేసిన. అన్నీ కూడా ఇట్లా తడుపుకోవాలి ఈ పాకంలో కొద్దిసేపు. ఇవన్నీ వీర్చుకునేటట్టు ఉంచాలి కొద్దిసేపు. కొద్దిసేపు ఉంటే ఈ రసాన్ని పీల్చుకుంటాయి. కొద్దిసేపు అయినాక చూపిస్తా. ఇదిగో ఈ స్వీట్ చేయడం అయితే అయిపోయింది. జ్యూస్ జ్యూస్గా నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది. ఇదైతే చిన్న పిల్లలైనా, పళ్ళు లేని వాళ్ళైనా, ఏజ్ అయిన వాళ్ళు, పళ్ళు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తినచ్చు ఇవి. చూసారు కదా, మనం స్వీట్ హౌస్కు పోకుండా ఇంట్లో దీంట్లో ఒక కప్పు గోధుమ పిండి ఉంటే సరిపోద్ది. షుగర్ ఎట్లా మన ఇంట్లో ఉంటుంది, నెయ్యి ఎట్లా మన ఇంట్లో ఉంటుంది. ఇదైతే చేసుకోవచ్చు ఇట్లా. చూసారు కదా ఎంత బాగా వచ్చింది. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. తింటేనైతే ఇంకా ఎంత కమ్మగా ఉంటుందో తిన్నాక చూద్దాము. చూసారు కదా, ఇట్లా చేసుకోండి. ఒకటైతే ఓపెన్ చేసి చూద్దాము. ఇది లోపల దాకా మంచిగా జ్యూస్ జ్యూస్గా లోపల దాకా ఇట్లా పట్టాలి పాకము. ఇట్లా పట్టినప్పుడే తీయగా మంచిగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది. చూసారు కదా, ఇట్లా ఉన్నప్పుడే నోట్లో వేసుకుంటే ఇది కరిగిపోద్ది. ఇదిగో పొంగింది కదా, ఇవి అన్నీ పొంగినాయి కదా. ఇట్లా లూజుగా ఇట్లా ఉంటాయి.
చేసుకోండి ఒకసారి అయితే. ఇవి మీ అందరికీ నచ్చినాయి అనుకుంటా. నచ్చితేనైతే ఒక్కసారి చేసుకొని టేస్ట్ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. మీరు మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో అయితే చూడండి ఎట్లా చేసుకోవాలి అన్నది. చేసుకున్నాక మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చేసుకుంటారు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని నేను పెట్టిన వీడియోలు అయితే మన ఛానల్కి వెళ్ళి చివరి దాకా చూడండి, చూసి మీరు కూడా చేసుకోండి. నేను చేసిన వంటలు ఏవైనా మీకు నచ్చుతాయి, నచ్చితే చేసుకోండి. చేసుకొని తిన్నాక కామెంట్ చేయండి. బాయ్ అండి, ఉంటా మరి. ఈ రోజైతే ఈ వంట కమ్మనైన స్వీటు చూసారు కదా. ఈ సంవత్సరం అంతా కూడా స్వీట్ స్వీట్గా గడిచిపోవాలి. అందరికీ చల్లగా సంతోషంగా ఆరోగ్యంగా అందరం కూడా ఉండాలి ఈ సంవత్సరము. ఈ తీపి అయితే ఎట్లుంటుందో సంవత్సరం కూడా అట్లా గడిచిపోవాలి. అందుకే ఈ స్వీట్ అయితే చేసిండండి. బాయ్ అండి, ఉంటా మరి.